ప్రకృతిలాగా అందరికీ అన్నీ ఇస్తాను. ఏమిస్తావో నాకేం తెలియదు, ఏమిస్తావో ఇవ్వటానికి తప్ప ఇంకోటి ఏం లే. ఎందుకని దీన్ని వాటేసుకొని పోదామన్నా కూడా ఇంకో 10 ఏళ్ల పాటే నేను వాటేసుకుంటా, ఆ తర్వాత నేను పోయేటప్పుడు ఇది ఇక్కడే ఉండిపోద్ది, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతాను ఎలాగో. మరి దీన్ని వాటేసుకొని ఏం చేయాలి? అందుకే అందరికీ అన్నీ ఇస్తాను అని చెప్పింది. అందరికీ అన్నీ ఇవ్వటం, ఎన్ని ఏమి ఇవ్వాలో, వజ్రం ఇస్తావో వైడూర్యం ఇస్తావో ఏమి ఇస్తావో తెలియదు, నువ్వేం పట్టుకెళ్ళేది లేదు. మొలతాడు కూడా తెంపేసి తగలబెడతారు, మొలతాడు కూడా తెంపేసి తగలబెడతారు. నువ్వు ఎందుకు ఇవ్వటం లేదు? ఎందుకు ఇవ్వటం లేదు అంటే మాయ. ఇందా నేను చెప్పానే మాయ, మాయ ఉంటుందని, గవ్వల మాయ, గవ్వల మాయ. గవ్వల దగ్గర అమ్మో ఈ గవ్వ పోతే అది ఎట్టాగా, ఆ గవ్వ పోతే ఇట్టాగా అనే మాయ. ఆ మాయను తొలగించేవాడే గురువు. అందుకే గురు అంటే, గురువు అంటే ఏంటంటే అజ్ఞానాన్ని తొలగించి, మాయా అనే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు.